Hi friends, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా అండి? మనము రోజు ఏ కర్రీ చేసుకున్నా కూడా అరే కొంచెం సాంబార్ ఉంటే బాగుండు అనేసి ప్రతి ఒక్కరు అనుకుంటారు కదా. ఆ సాంబార్ని టేస్టీగా ఎలా చేయాలో చూద్దాము. చూడండి, నేను చేసిన సాంబార్ అయితే ఎంత బాగుందో కదా. ఇక్కడైతే మాకు తెలంగాణలో అన్ని రకాల కూరగాయలు వేసుకొని చేసుకుంటారండి. వాటికి ఏం కావాలో నేను చూపెడుతున్నా, ఒకసారి చూడండి. ఒక కప్పు నిండా కందిపప్పు, చింతపండు, మునక్కాయలు, సొరకాయ, బెండకాయ, ఉంటే వంకాయలు, పచ్చిమిర్చి అవన్నీ కూడా వేసుకోవాలండి. ఇవన్నీ చాలా చాలా ముఖ్యమండి వీటికి ఖచ్చితంగా కూడా. చూడండి, నేనైతే ఒక రెండు మునక్కాయలు తీసుకున్నాను, హాఫ్ సొరకాయ తీసుకున్నాను, ఒక మూడు పచ్చిమిర్చి, ఒక మూడు బెండకాయలు, ఇవన్నీ తీసుకున్నానండి. ముందుగా అయితే నేను ఈ పప్పును మంచిగా శుభ్రం చేసుకునేసి ఈ కుక్కర్లో వేసేసుకున్నానండి. ఇక్కడ నేను ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. ఇదైతే మాకు కొంచెం చేనులో వండిన పప్పు అండి. చూడండి, కొంచెము ఏంటంటే ప్యూర్ ఇది కాకుండా చిన్న మిల్లుకేసిన పప్పు అండి. ఇక్కడ ఒక కప్పు పప్పుకి నేను రెండున్నర కప్పుల నీళ్ళు తీసుకుంటున్నాను. మీరు చిన్నగా స్టవ్ సిమ్లో పెట్టేసి ఎక్కువసేపు మేము చేసుకుంటాము, కుక్ చేసుకుందాము అనుకుంటే రెండు కప్పులైనా కూడా సరిపోతాయండి. కాకపోతే ఇక్కడ నా నేను కొంచెము ఫాస్ట్గా చేయాలనుకుంటున్నా, అందుకని two and half cups water తీసుకున్నానండి. ఇది పప్పు మనకి విజిల్ నుండి లీక్ అవ్వకుండా కొంచెం ఆయిల్ వేసుకుందాం అనుకోండి, మనకు అది లీక్ అవ్వకుండా ఉంటుందండి. అందుకోసమని ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. కొంచెం ఒక స్పూను పసుపు, ఇవన్నీ వేసుకొనేసి మనము కుక్కర్ మూత పెట్టేసుకొనేసి ఒక మూడు నుండి నాలుగు విజిల్స్ వచ్చే వరకు పెట్టేసుకుంటే పప్పు అనేది మనకు చాలా మెత్తగా ఉడికిపోతుందండి. చూడండి, మీకు చూపిస్తాను ఎంత మెత్తగా కుక్ అయిందనేసి. చూడండి, వావ్, చాలా చక్కగా చాలా మెత్తగా కుక్ అయిపోయింది కదా అండి. కొందరు మామూలుగా పలుకు ఉండంగానే తీసేసుకుంటారండి, కానీ పప్పు మెత్తగా కుక్ అయితేనే మనకు సాంబార్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. నేను మీకు చూపెట్టిన ఈ మునక్కాయలన్నింటినీ కూడా వాటి నారంతా తీసేసి వీటిని ముక్కలుగా కోసేసుకున్నానండి. అన్నీ కూడా సాంబార్కి అయితే ఏమేమి కూరగాయలు కావాలో అవన్నీ నేను నీట్గా కడిగి వీటన్నింటినీ కూడా ముక్కలుగా కోసి పెట్టుకున్నానండి. చూడండి, బెండకాయలు ఇవన్నీ కూడా.
చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి. నేను చూపెట్టిన ప్రతి ఒక్క కూరగాయ వేసుకోండి, ఉంటే రెండు వంకాయలు కూడా వేసుకోండి. ఇంకా వీటన్నింటిని మనము మరగబెట్టుకోవాలండి సాంబార్కి. చూడండి, నేను చూపెట్టిన అన్ని ఆనియన్స్, పచ్చిమిర్చి, మునక్కాయలు, సోరకాయలు, కొత్తిమీర, గుప్పెడు కొత్తిమీర, మెంతి, కరివేపాకు, వీటన్నింటితో పాటు పసుపు, కారం, ఉప్పు. ఇక్కడ నేను రెండు స్పూన్ల ఉప్పు తీసుకున్నానండి. నేను సాంబారు పెద్ద గంజు నిండా చేసుకున్నాను. అంతేకాకుండా సాంబార్కి మంచి టేస్ట్ రావాలంటే ఎల్లిపాయ, జీలకర్ర ఇది చాలా ఇంపార్టెంట్ అండి. చూడండి, ఇట్లా చిన్న రోట్లో నేను మెత్తగా కాకుండా ఇట్లా కచ్చా పచ్చగా దంచి తీసుకున్నానండి. ఇది చాలా మంచి టేస్ట్ని మనకి సాంబార్కి యాడ్ చేస్తుంది. చూడండి, ఇది ఇలా వేసేసుకోవాలి. తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుండి మనం రసం తీసుకోవాలండి. నేను ఇక్కడ ఒక కప్పుకి ఒక కప్పు నిండా చింతపండు తీసుకున్నానండి. అది మీరు తినే పులుపు మీద ఆధారపడి ఉంటుంది. మీరు ఎక్కువగా తినేది ఉంటే కొంచెం ఎక్కువగా, లేకపోతే కొంచెం మధ్య రకంగా, లేకపోతే ఈ విధంగా తీసుకుంటే సరిపోతుందండి. దీన్ని మంచిగా మూడు నాలుగు సార్లు చక్కగా పిసుక్కొని దీని నుండి మనము చింతపండు రసాన్ని తీసుకొనేసి ముందుగా మనం కూరగాయలను ఒక బౌల్లోకి వేసుకున్నాం కదా, ఆ బౌల్లోకి వేసుకోవాలండి. ఈ చింతపండు రసంతో పాటు కొంచెం వాటర్ కూడా మనకు కన్సిస్టెన్సీ తెలిసిపోతుంది కదా, దానికోసం కొంచెం వాటర్ని కూడా వేసేసుకోవాలి. మ్యాక్సిమం తెలంగాణలో ఎవరైనా ఈ విధంగానే చేసుకుంటారండి. మనం ముందుగా కుక్ చేసుకున్న పప్పునంతటినీ కూడా ఈ బౌల్లోకి వేసేసుకోవాలండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. మాకైతే తెలంగాణలో తెలుసా అండి, కర్రీ లేకున్నా సాంబార్ ఉన్నా కూడా తినేస్తారు. ఈ పప్పునంతా కూడా దీనిలో కలిసే విధంగా మంచిగా కలుపుకోవాలండి. ఇక్కడ నేను సాంబార్ మసాలా కూడా వేస్తున్నానండి. ఒక్క స్పూన్ సాంబార్ మసాలా కూడా వేసుకోవాలి. అంతేకాకుండా ఏ పులుసు కర్రీలైనా సాంబార్ అయినా ఒకటైతే అస్సలు మర్చిపోవద్దండి, అది మెంతిపిండి అండి. ఇక్కడ నేను ఒక హాఫ్ స్పూన్ కన్నా ఎక్కువే మెంతిపిండి తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక స్పూను. వీటన్నింటిని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. చేసుకునేసి ఇంకా మనము వీటన్నిటిని కూడా మంచిగా మరగబెట్టుకోవాలండి.
సో ఎంతవరకు మరగబెట్టుకోవాలంటే ఒక పదిహేను నుండి ఇరవై నిమిషాల పాటు మరగబెట్టుకుంటే సరిపోతుంది. అలా కాకుండా మనకు తెలిసిపోతుందండి, వెజిటబుల్స్ అన్నీ మనకు కుక్ అయిపోతే అప్పుడు మనం ఈ సాంబార్ని మరగబెట్టడం ఆపేయచ్చు. నేను మీకు చూపెడతాను అది కూడా ఎలా మీరు ఐడెంటిఫై చేయాలనేసి. చూడండి, ఇక్కడ ఆనియన్, బెండకాయ అవన్నీ కనిపిస్తున్నాయి కదండి. ఆల్మోస్ట్ కొంచెం కుక్ అయిపోయినట్టుగా మనకు తెలిసిపోతుంది చూడంగానే. చూడండి, అంతేకాకుండా ఈ సాంబారు కూడా కొంచెం చిక్కబడుతూ ఉంటుందండి. మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఎందుకంటే మనం అల్లం వెల్లుల్లి పేస్టు, మెంతిపిండి, సాంబార్ మసాలా అవన్నీ వేసాం కదా, కుక్ అవుతుంటే మంచి స్మెల్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో కదా, అసలు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది చిన్నపిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఇంకా ఆల్మోస్ట్ మనకు సాంబార్ అయితే మరిగిపోయినట్టే అండి. ఇప్పుడు మనం ఇంకొక బౌల్ తీసుకొనేసి ఒక టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్, నేను ఇక్కడ సాంబార్ చాలా ఎక్కువ తీసుకున్నానండి, ఎక్కువ చేస్తున్నాను అందుకే two tablespoons of oil తీసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, నాలుగైదు వెల్లిపాయలు, అంతేకాకుండా నాలుగు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ పసుపు ఇవన్నీ వేసానండి. ఇవన్నీ మంచిగా కొంచెము వేగాక వీటిలోకి మనం ముందుగా మరగబెట్టుకున్న ఆ చింతపండు రసము, పప్పు అవన్నీ ఉంటాయి కదండి, అవన్నింటినీ దీంట్లోకి వేసుకోవాలి. సో మొత్తానికైతే మనకు సాంబారు రెడీ అయిపోయిందండి. సో ఇది చేయడం అంత పెద్ద ప్రాసెస్ ఏం కాదండి. ఇప్పుడు కుక్కర్లో వచ్చాయి కాబట్టి పెద్ద ఇబ్బంది ఏం కాదు. వెనకట అంటే చాలా టైం పట్టేది. మనం ఒక పదిహేను నుండి ఇరవై నిమిషాలలో ఈ సాంబార్ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకోవచ్చు. ఇది అంతేకాదు, తొందరగా అవ్వడమే కాదండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మీరు ఏదైనా డిఫరెంట్గా చేసేది ఉంటే మీరు కూడా ఎలా చేస్తారనేది మనకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అంతేకాకుండా ఒక మంచి వీడియోతోని మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.